ఉద్యమాల్లో సుదీర్ఘమైనటువంటి సమయం తీసుకొని ఆ సమయానికి ఎందరో బలిదానాలు చేసి ఆ అమరవీరుల త్యాగాల మీద ఏర్పడినటువంటి తెలంగాణ, ఈ తెలంగాణ సాధించుకోవాలనే ఆకాంక్ష పంతొమ్మిది వందల అరవై ఒకటిలో మొదలై అరవై ఐదు నుంచి ఉద్యమంగా స్టార్ట్ అయ్యి మొదలైన కాటి నుంచి ఈ రోజు వరకు రెండు వేల పద్నాలుగు వరకు పూర్తయ్యే నాటి వరకు ఎందరో ఆకలి దప్పులతో ఉన్నటువంటి ఎంతో అక్రందనలు చేసినటువంటి అమరవీరులు ఇచ్చినటువంటి త్యాగాలు, వాళ్ళ స్ఫూర్తితో ఏర్పడిన తెలంగాణ, మన తెలంగాణ కావాలనే ఆకాంక్ష ఏర్పడినటువంటి అడవి బిడ్డల నుంచి మొదలైన ఈ కొత్తగూడెం జిల్లా నుంచి మొదలైన ఈ రోజు కొత్తగూడెం జిల్లా నుంచి మొదలైన అడవి బిడ్డల నుంచి మొదలైన ఈ తెలంగాణ మనకి అందరికీ స్ఫూర్తినిచ్చింది. ఆ స్ఫూర్తితో తెలంగాణ అమరులైన విద్యార్థులందరూ కూడా నునుగు మీసాలతో పాలబుగ్గలతో ఉన్నటువంటి అమరవీరులు ఎందరో త్యాగాల మీద ఈ తెలంగాణ ఏర్పడింది. ఈ తెలంగాణ వలన వస్తే ఏదో బంగారు తెలంగాణ వస్తుందని చెప్పి అందరికి ఆశలు చూపారు. మొదటి ముఖ్యమంత్రిగా దళితుడిని చేస్తారని చెప్పి అది అబాసు పాలైంది. ఈ రోజు దళితుడు కాదు కదా, కనీసం పే పేద బీద బహుజనులు ఎవరికి కూడా ఏమీ జరగలేదు. ఒక కుటుంబానికే ఇది లాభం జరిగింది. అది దానివల్ల సామాజిక తెలంగాణ లేదు, భౌగోళిక తెలంగాణ సరిగా లేదు. అది కూడా ఎందుకంటే మన భద్రాచలం ప్రాంతంలో మునుగు ప్రాంతం కింద వదిలిపెట్టుకొని మన లక్షలాది మంది అడవి బిడ్డల్ని అన్యాయం చేశాము. అది చేసిన తర్వాత ఈ తెలంగాణకి భౌగోళికంగా కూడా సరైన ఇది రాలేదు. భద్రాచలం పట్టణం మన మన నగరం మన దాంట్లో ఉంటే నగరం ఆనుకొని ఉన్నది ఇంకో జిల్లా రాష్ట్రానికే పోయింది. కాబట్టి దానివల్ల భద్రాచల నివాసి నిర్వాసితులందరికీ కూడా ఏమీ జరగలే, అన్యాయమే జరిగింది. కాబట్టి ఈ కొత్తగా ఇంకొక పందా బయటికి తీసుకొచ్చారు ఈ గవర్నమెంట్. ముందు తెలంగాణ బిడ్డలందరూ కూడా ఏదైతే నిధులు నియామకాలు జరుగుతాయి ఆశతోని మన ఆకలి తీరుతుందని చెప్పి త్యాగాల కోసం పోరాడినటువంటి బిడ్డలందరూ కూడా అన్యాయం చేసి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఒకటి పట్టుకొచ్చారు. అక్కడ కూడా మళ్ళా బడుగు బలహీనులకే అన్యాయం జరిగింది. కాబట్టి ఇంతకాలం పోరాటం చేసినందుకు వాళ్ళ ఫలితాలు ఏమీ లేవు. వారికి వయసు అయిపోయి ముసలి వాళ్ళ స్థాయికి దిగ ఎదిగిపోయారు. వాళ్ళకి వృద్ధాప్య పెన్షన్లు అప్లై చేసుకునే పరిస్థితికి వచ్చారు తెలంగాణ ఉద్యమకారులందరూ కూడా. అలాగే కొత్తగా వాళ్ళు చేస్తున్న అన్యాయాన్ని చూపించి ఏలెత్తు చూపించినటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ ఆరో హామీగా తెలంగాణ అమరవీరులకు, తెలంగాణ బిడ్డలకు, తెలంగాణ ఉద్యమకారులకు వాళ్ళు ఇస్తున్నటువంటి ఏదైతే నియామకాలు కానీ ఇంకే ఇంకో విధమైన ఆశలు కల్పించారు. పెన్షన్ ఓ రెండు వందల గజాల స్థలం వాళ్ళకి నివాస స్థలం ఇస్తానని చెప్పారు. ఇటువంటి ఆశలు కల్పించిన ఆరో హామీని అమలుపరచాలని చెప్పేసి అది అమలు పరిస్తే ఈ రోజున వెనకబడిన కులాల వాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమం ప్రతి దానిలో కూడా బడుగు బలహీన వర్గాలే ఉన్నారు తప్ప ఎవరు సంపన్నులు లేరు. కాబట్టి ఒక్కసారి ఈ గవర్నమెంట్ కూడా తీసుకొని ఆ గవర్నమెంట్ చేసిన అన్యాయాన్ని ఉద్యమకారులు తిప్పికొట్టి గవర్నమెంట్ దింపారు. ఈ గవర్నమెంట్ కూడా ఒకవేళ ఇది అమలు పరచని పరిస్థితి వస్తే ఈ గవర్నమెంట్ కూడా దింపైనా సరే మళ్ళీ ఇంకో గవర్నమెంట్ ఏర్పాటు చేయగలుగుతుంది. ఈ ఉద్యమకారులకు ఆ శక్తి సామర్థ్యం ఉంది. మా బలహీనులకి, బడుగు బలహీనులందరికీ, బహుజనులకి ఆ శక్తి ఉంది. మా ఓటు ద్వారా ఈసారి నిరూపిస్తామని తెలియజేస్తున్నాం. జై తెలంగాణ, అమరవీరులకు.